మోడీ పాలనలో దళిత గిరిజన మైనార్టీలకు రక్షణ లేదు. జనగణనలో కులగణన చేపట్టి అందరికీ సామాజిక న్యాయం అందించాలి. దేశంలో అందరికీ సామాజిక న్యాయం, సమానత్వ సాధన, ఆత్మగౌరవం అందించాలని జనగణనలో కులగణన చేపట్టాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య డిమాండ్ చేశారు. మంగళవారం వెంకటగిరి మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు నిరసన ఆందోళన జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, వెంకటగిరి నియోజకవర్గ బాధ్యులు చిన్నం పెంచలయ్య.
అభివృద్ధి అనే పదాన్ని వల్లిస్తూ ఇవాళ భారత రాజ్యాంగాన్ని, లౌకికత్వాన్ని, సౌభ్రతత్వాన్ని ఇవాళ పాతరేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ సిగ్గు లేకుండా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఇవాళ దేశంలో పదకొండు సంవత్సరాల కాలంలోనే ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప ఘనకార్యాలు ఏంటంటే దళితులపై జరిగినటువంటి దాడుల్లో నేరాల కింద యాభై ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిది నేరాలు నమోదయ్యాయి. గిరిజనులపైన జరిగినటువంటి దాడులు పన్నెండు వేల ఏడు వందల తొంభై ఆరు అయినాయి. ఇవాళ మహిళలపైన జరిగినటువంటి అత్యాచారాలు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల కేసులు నమోదైనాయంటే ఇవంతా కూడా అభివృద్ధి అని నేను నరేంద్ర మోడీని ప్రశ్నిస్తున్నాను. అంటే ఇన్ని నేరాలు జరుగుతూ ఉంటే పదకొండు సంవత్సరాల కాలంలో సిగ్గుండాల. కాబట్టి ఇలాంటి అంశాలపైన రోజు రోజుకే దళితులపైన దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో నూట నలభై మూడు బీసీ కులాలు ఉన్నాయి. ఈ బీసీలకందరూ కూడా తీరని అన్యాయం జరుగుతుంది. ఇవాళ పక్క రాష్ట్రంలోనే తెలంగాణలో ఇవాళ బీసీ జనగణనలో కులగణన చేసి ఇవాళ అసెంబ్లీలో రెండు బిల్లుల్ని పాస్ చేసుకున్నారు. అంటే జనగణనలో కులగణన చేయడం వల్ల దళితులకు కానీ బీసీలకు కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీలలో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత వస్తుంది. దానివల్ల సమన్యాయం, సామాజిక న్యాయం తప్పనిసరిగా జరుగుతుందని భారత కమ్యూనిస్ట్ పార్టీ విశ్వసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ఆందోళన చేపడుతుంది. అందులో భాగంగానే భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే ప్రజాస్వామ్యానికి అర్థం లేని పరిస్థితి ఈ దేశంలో దాపురిస్తూ ఉంది. అందుకోసం ఇవాళ గిరిజనులు ఉన్నటువంటి అటవీ భూముల్ని ఇవాళ కార్పొరేట్లకు కట్టబెట్టడానికి ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో, నక్సలైట్లు ఉన్నారన్న పేరుతో అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా ఇవాళ భారత ప్రభుత్వం హత్య చేస్తూ ఉంది. అందువల్ల ఆ భారత ప్రభుత్వం హత్య చేస్తూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆదివాసీల్ని, గిరిజనుల్ని తరిమేసి అటవీ భూములన్నీ కూడా ఆక్యుపై చేసుకొని కార్పొరేట్లకు దారాదత్తం చేయడానికి కుట్రలు, కుయుక్తులు పన్నుతా ఉంది. దీన్ని సిపిఐగా తీవ్రంగా ఖండిస్తూ భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే సామాజిక న్యాయం జరగాలి. సామాజిక న్యాయం జరిగేంత వరకు పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.